హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను బగారా రైస్ చికెన్ కర్రీ చూపిస్తున్నాను, చూడండి. ఒకటిన్నర కేజీ చికెన్లో ఏమేమి వేసానో, ఎలా వండానో చూడండి. ముందుగా ఒకటిన్నర స్పూన్ కారం వేసాను. కారం తర్వాత పసుపు, తర్వాత ఉప్పు, ఉప్పు వేసాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ ఆయిల్ కంపల్సరీ వేసుకోవాలండి. ముక్కలకి కారం పసుపు అన్నీ మంచిగా పట్టుకుంటుంది. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత కర్రీలోకి బిర్యానీ పువ్వు, మిరియాలు, ఇలాంచి, దాల్చిన చెక్కలు, దాన్ని ఏమంటారో నాకు తెలియదండి, అవి వేసుకొని నేను సాజీరా వేసుకోవడం మర్చిపోయాను. ఆయిల్ కూడా నాలుగున్నర స్పూన్ వేసుకున్నాను నేను. ఒకటిన్నర కేజీ చికెన్లో నాలుగున్నర స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇందాక చూపించాను కదా, అవి వేసుకున్నాను. తర్వాత ఉల్లిగడ్డలు, రెండు మూడు పచ్చిమిర్చిలు, అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకున్నాను. అవి బ్రౌన్ కలర్లో రావాలండి. తర్వాత రెండు టమాటాలు వేసుకున్నాను. ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా, చికెన్ వేసుకోవాలి. అలా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. సిమ్లోనే ఉంచాలండి. ఇప్పుడు బగారా రైస్కి ఇందాక చూపించాను కదా, సేమ్ దీంట్లో కూడా దీంట్లో కూడా సాజీరా మర్చిపోయాను. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసాను. కొంచెం మగ్గిపోయాయి. తర్వాత అల్లం పేస్ట్ అది కూడా మగ్గిపోయింది. కొంచెం కొత్తిమీర కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. వాటరు నేను ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసానండి. మీరు కూడా అలాగే వేసుకోండి. నేను త్రీ గ్లాసెస్ బియ్యం తీసుకుంటే సిక్స్ గ్లాసెస్ వాటర్ వేసాను. మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. చూడండి, సిమ్లో పెడితే వాటర్ అన్నీ బయటకు వచ్చేసాయి చికెన్లో నుంచి. సిమ్లోనే ఉంచాలి.
చూడండి, ఉడుకుతుంది. సిమ్లోనే ఉంచితే అది మంచిగా ఉడికిద్ది, లేకుంటే కచ్చపచ్చ ఉండిపోతుందండి. టేస్ట్ అనేది మంచిగా రాదు హై ఫ్లేమ్లో ఉంటే. వాటర్ చూడండి మరిగిపోయాయి. బియ్యం కూడా ఎక్కువసేపు నానబెట్టకూడదండి. ఒక ఐదు పది నిమిషాలు నానబెడితే అన్నం అనేది మంచిగా ఉంటుంది, దొర దొరగా ఉంటుంది. లేకుంటే మెత్తగా అయిపోతుంది ఎక్కువసేపు నానబెడితే. నేను కర్రీలోకి కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసానండి. ముక్కలన్నీ పెద్దగా ఉన్నాయి కదా ఉడకాలనేసి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ అట్లానే ఉడికించుకోవాలి. తర్వాత కర్రీకి తగ్గట్టు మసాలా వేసాను. రైస్ అయిపోయింది, కర్రీ కూడా అయిపోవచ్చింది. మా వాళ్ళు ఇద్దరు తింటున్నారు
బిట్టు, బగారా రైస్ ఎట్లా ఉంది?
Super mummy.
Mummy, bagara రైస్ ఎట్లా ఉంది?
చూడండి, ఇష్టంగా తింటారు వాళ్ళు.
సూపర్ ఉంది మమ్మీ.
బాయ్ అండి.